Friends, welcome back to S9 textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో ప్లాజో సెట్స్ అనేవి చూద్దామండి. చూడండి, ప్లాజో అయితే కొత్త స్టాక్స్ అయితే వచ్చేసాయి. చూడండి, ప్లాజో ఇవి మనం టాప్స్ కింద కానీ టీ షర్ట్ కింద కానీ ఫ్రీగా ఉండటానికి అయితే యూజ్ చేయొచ్చు. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. 3XL 4XL వరకు కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సో మన S9 టెక్స్టైల్స్కి అయితే వచ్చాము. మన S9 textile వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210. సో చూడండి, కలర్స్ గ్రే కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా క్రష్ అయితే వస్తుంది అండ్ ఫుల్ ఆఫ్ బ్రాండెడ్ అయితే ఉంటాయి మన దగ్గర. సో ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 350 మాత్రమే. ఇది సింగిల్ వచ్చేసి కూడా 500 అయితే ఉంది మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి. సో అన్నీ అలా ఓపెన్ అయితే చెయ్యము, ఇలా స్ట్రెచబుల్ కూడా అవుతాయి అన్నమాట. సో చూడండి, సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా. సో ఇప్పుడు 1 by 1 ఇలా అన్నీ ఓపెన్ చేయను, 1 by 1 వేస్తాను. కలర్స్ మీకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకుని మనకు వాట్సాప్లో సెండ్ అయితే చేయండి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, విత్ పాకెట్ కూడా ఉన్నాయి ఇందులో. సో చూడండి, ఇవన్నీ కలర్స్ అనమాట. అవి కూడా వేసేసే ప్యాంట్లు. సో చూడండి, సైజెస్ బిగ్ సైజెస్ అండి. ఇవన్నీ కూడా చాలా ఫ్రీ సైజుగా ఉంటాయి అన్నమాట. కొంచెం లావుగా ఉండే వాళ్ళకి, బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా ఇవి కలర్స్ అనేవి చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. అది కూడా ఈ bottle green, same pieces brown, అలా సేమ్ కావాలన్నా కూడా మనకి కలర్స్ అనేవి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే వచ్చాయి. సో ఇంకా కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉన్నాయి. అవి కూడా వేసేసాయి ప్యాంట్లు. సో ఇవేంటంటే XXL size.
ఈ సైజు మోడల్
So ఇవి వచ్చేసి XXL size. So with pocket అయితే వస్తుంది దీనికి. ఇదిగోండి, ఇదైతే పాకెట్ అనమాట. సో ఇవి కూడా అంటే ఇట్లా చైన్ టైప్ ఇలా వస్తుంది అండ్ బెల్ట్ లాగా. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇది కూడా క్లాత్ వచ్చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
బ్రాండెడ్.
మనకి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి అలా చైన్ టైప్లో ఇచ్చేసాడు పైన. సో క్వాలిటీ అనేది నెంబర్ 1గా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైజే ఉంటుంది. సో ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి. ఇవి వచ్చేసి XXL వరకు సైజ్ అయితే ఫ్రీ సైజ్ అనమాట. XXL వరకు సరిపోతాయి ఇప్పుడు వేసేవి మాత్రం. సో ఇందులో కలర్స్ అనేవి చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో చూడండి, గ్రే కలర్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. సో వీటికి మనం టీ షర్ట్లు ఎలా పేరప్ చేసుకోవాలి అనేవి ఒకసారి చూపిస్తాను. టీ షర్ట్లు ఉన్నాయి. సో అవి కూడా ఇందులో 1 by 1 వేస్తాను. అవి మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. టీ షర్ట్లు కావాలంటే టీ షర్ట్లు, టాప్స్ కావాలంటే టాప్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి టీ షర్ట్స్ చూడండి. ఇది క్లాత్ కూడా బాగుంది. మనకు బోరు కొట్టి తీసేయటమే, ఎలా పడితే అలా అయితే లేదనమాట. చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటే మన S9 టెక్స్టైల్లో చూడండి, టీ షర్ట్లు ఎంత నీట్గా ఎంత బాగున్నాయో. సో చూడండి, ఇలా టీ షర్ట్లు కూడా బాగున్నాయి మనకి. కలర్స్ అనేవి మనం ఆ ప్యాంట్లకి పేరప్ చేసేసుకోవచ్చు. ఈ టీ షర్ట్లు వచ్చేసి ఇది కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. సో XL size వరకు టీ షర్ట్లు కూడా ఉన్నాయి.
ఇవి XL, XXL వరకు టీ షర్ట్లు అయితే సరిపోతాయి. కొంచెం 3XL కావాలి అనుకునే వాళ్ళకి ఆ టీ షర్ట్లు వేరుగా ఉన్నాయి. అవి కూడా అయితే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసుకోవచ్చు కింద పైన. సో అలా కాదు టాప్స్ పైన కంటే ఓన్లీ ప్లాజో వరకు అయినా కూడా మనం తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా చూడండి, షర్ట్ టైప్లో కూడా ఇలా షర్ట్ అనేది కూడా ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా షర్ట్ కావాలి, షర్ట్ టైప్లో యూజ్ చేయాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఇవి కూడా షర్ట్ టైప్లో అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ కోసం నాకు వాట్సాప్ అయితే చేయండి, నేను మీకు ప్రైస్ అనేది చెప్తాను. సో చూడండి, ఆల్రెడీ ప్లాజో ప్రైస్ అయితే చెప్పేశాను 350 అని చెప్పేసి, అన్నీ కూడా బ్రాండెడే. సో వాటి మీద ఇంకా కొన్ని టీ షర్ట్లు ఉన్నాయి కదా, 3XL ఉన్న అన్న వాళ్ళకి ఆ కలర్స్ టీ షర్ట్స్ అయితే వచ్చాయన్నమాట. అవి కూడా ఒకసారి చూద్దాం. టీ షర్ట్లు ఇక్కడ పెట్టేసి ఓపెన్ చేయాల్సిన పని లేదు, పెట్టేసి. సో చూడండి, ఇవైతే టీ షర్ట్స్ అనమాట. కొంచెం పెద్ద సైజెస్ ప్లాజో మీదకి సరిపోవటానికి ఇలా మనం కలర్ అనేది పేరప్ చేసుకొని ఈ టీ షర్ట్స్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి టీ షర్ట్స్ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది మన S9 టెక్స్టైల్లో. సో చూసారు కదా ఈరోజు and plazos, T shirts and shirts అయితే నేను ఈరోజు వీడియో అయితే చేశాను, చిన్న వీడియో చేశాను. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చూడండి, టీ షర్ట్ ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుందన్నమాట. కొంచెం పెద్ద సైజెస్ ఇవి, ఇందాక చూపించిన టీ షర్ట్లో కొంచెం చిన్న సైజెస్ ఇది, ఇవైతే కొంచెం పెద్ద సైజెస్. సో అలాగే మన దగ్గర ఏంటంటే పటియాలా ప్యాంట్స్ కూడా ఉన్నాయి. కొంతమంది చాలామంది కూడా పటియాలా ప్యాంట్స్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు బన్నీ క్లాత్లో. సో బనియన్ క్లాత్లో ఇలా పటియాలా ప్యాంట్లు కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే ఇవి క్వాలిటీ ఇల్లంబటి కూడా ఇవి అమ్ముతున్నారు. సో అవైతే కాదండి, ఇవి చూడండి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే హెవీ ఉన్నాయి, విత్ పాకెట్ కూడా వచ్చిందనమాట. అలా పాకెట్లో ఫోన్ అలా పెట్టుకోవటానికి ఫోన్ అలా యూజ్ చేయొచ్చు. సో ఇందులో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా వన్ బై వన్ అయితే చూద్దాము. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైసే ఉంటుంది, ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. మన దగ్గర క్వాలిటీ అనేది మందంగా వస్తాయి కొంచెం. ఈ క్లాత్ అనేది ఇందులో 100 రూపాయల నుంచి ఉన్నాయి, బట్ మన దగ్గర అయితే 150 రూపీస్. ఇవైతే బ్రాండెడ్ అండ్ కొంచెం క్లాత్ అనేది మనకి మందం అనేది వస్తుంది అనమాట. సో అందుకనే 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో మరో వీడియోతో మరో కొత్త ఐటెంతో మన ముందుకైతే వస్తుంది మన S9 textile. So ఈ రోజు వీడియోలో అయితే ఇవైతే చూసాం కదా, T shirts and pants and Patiala pants and shirts అయితే చూసేసాం కదా. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాము. వీడియో అయితే క్లారిటీగా ఉందని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి తప్పకుండా. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.